నటి suryakantam గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆమె మంచి ఫామ్లో ఉన్నప్పుడు షూటింగ్ ఉందంటే రకరకాల వంటలతో అక్కడ ఉన్నవారి కడుపు నిండా తిండి పెట్టేవారు. కానీ తర్వాత అవకాశాలు తగ్గి సినిమా చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం సూర్యకాంతాన్ని పట్టించుకునేవారే కరువైపోయారు. స్టార్ హీరోలకు సమానంగా సూర్యకాంతం స్టార్డమ్ ఉండేది. గుండమ్మ కథ లాంటి సినిమాల్లో ఎన్టీఆర్, ఎస్వీఆర్, ఏఎన్ఆర్ లాంటి స్టార్ హీరోలు ఉన్నా కానీ ఆ సినిమాకు సూర్యకాంతం పాత్ర పేరు అయిన గుండమ్మను టైటిల్గా పెట్టారంటే సూర్యకాంతం చేసిన పాత్రలు ఎంత అద్భుతాలో అర్థమవుతుంది. అటువంటి ఆమెకు ఎటువంటి ప్రభుత్వ సత్కారాలు అందకపోగా ఆమె 1996లో మరణించినప్పుడు పట్టుమని 10 మంది కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వెళ్ళలేదు. అసలు స్టార్స్ ఎవరు ఆమెను పట్టించుకోలేదని సీనియర్ నటుడు మురళీమోహన్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించాడు. ఇండస్ట్రీలో ఫామ్లో ఉండి సినిమాలు చేసినప్పుడే గౌరవం ఇస్తారు. సినిమాలు తగ్గిపోయి ఫేమ్ పోయిన తర్వాత ఎవరూ పట్టించుకోరు. మన పరిశ్రమ దరిద్రమే అది. సూర్యకాంతం లాంటి అద్భుతమైన నటీమణికి కనీసం గౌరవం దక్కలేదు. సొంతూరు కాకినాడలో కనీసం ఆమె విగ్రహం కూడా పెట్టలేదని మురళీమోహన్ అన్నారు.